పండగల వెనక పండగలు అన్నట్టు, జాతర వెనక జాతరలు వస్తున్నట్టు మస్తు జాతరలు నడుస్తున్నాయి. కొన్ని జాతరలేమో రెండేండ్లకోసారి సాగితే ఇంకొన్ని జాతరలు ఏడాదికోసారి నడుస్తాయి. ఇంకా కొన్ని జాతరలు వారానికోసారి కూడా నడుస్తుంటాయి. అట్లా ఏడాదికోసారి కాదు, దినం జాతరలు నడిచినా పబ్లిక్ పోతూనే ఉంటారు, పండుగలు చూస్తూనే ఉంటారు. ఇగో ఇట్లా పోటెత్తినట్టే పోతూనే ఉంటారు.
కోరినోళ్లకు కోరినన్ని వరాలు, అడిగినోళ్లకు అడిగినంత అనుగ్రహం, ఎవ్వరికేం తక్కువ చేయదట గీ గంగమ్మ తల్లి. అందరినీ సల్లగా చూస్తుందట, ఆపది మొక్కులకు అండగా ఉండి కాసుకుంటుందట అమ్మ. అందుకనే అగజూడూరి తల్లి జాతరకు తండోపతండాలుగా ఎట్లా తరలొచ్చిర్రో భక్తులు. తిరుపతి జిల్లాలో ఏలిసిన గీ తల్లి జాతర పదేడు అంగరంగ వైభవంగా అవుతుంది. చిన్నోళ్ళు పెద్దోళ్ళు అనుకుంటా అందరికందరు ఏషాలు కట్టి కొలుసుకుంటారు తల్లిని. ఏ కోరిక కోరుకున్నా ఎంబడి తీరుతుందట. అందుకనే తల్లిని కొలుసుకునేటందుకు బగ్గ గదిలొచ్చిర్రు భక్తులు. అంతేకాదు, పంకపార్టీ లీడరు రోజా మేడం కూడా వచ్చి తల్లి దర్శనం చేసుకుంది, మొక్కులు పెట్టుకుంది.
తాతయ్యగుంట గంగమ్మ జాతర ఎంత బాగా జరుగుతుందో అందరికీ తెలిసిన విషయం. ఇక్కడే పుట్టి పెరిగిన అమ్మాయిగా చిన్న వయసులో నుంచి ఈ టెంపుల్కి రావటం మా అందరికీ కూడా అలవాటు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత, మంత్రి అయిన తర్వాత సార తీసుకురావటం ఆనవాయితీగా పెట్టుకున్నాను.
ఈగిడు కాకినాడ జిల్లా అన్నవరంలో ఉన్న సత్యనారాయణ స్వాములోరి కళ్యాణోత్సవానికి కూడా బాగానే గదిలొచ్చిర్రు భక్తులు. అగ చూడరి స్వాములోరి ఊరేగింపుల పల్లకి మోసేటందుకు ఎట్టగా పడుతున్నారు భక్తులు. శనివారం కేంచి ఈ నెల ఇరవై నాలుగో తారీఖు దానిక మస్తు ఘనంగా అయితే అట ఉత్సవాలు. అందుకనే పొద్దుగాల పొద్దుగాలనే స్వాములోరి దర్శనానికి బగ్గ గదిలొచ్చిర్రు. ఇదిట్టుంటే ఇటు ఏలూరు జిల్లాలున్న ద్వారకా తిరుమలలో చిన్న ఎంకన్న గుళ్ళె వైశాఖ మాసం గోలిగా ఉత్సవాలు మస్తు ఘనంగా సాలైనాయి. చిన్న ఎంకన్న స్వామిని పెళ్లి కొడుకును చేసిర్రు. శ్రీదేవి భూదేవి అమ్మవార్లను పెళ్లి కుమార్తెలను చేసిర్రు అయ్యవార్లు. హారతులు బట్టి వేద మంత్రాలు మంగళ వాయిద్యాల నడుమ సాములోరి కళ్యాణాన్ని మస్తు ఘనంగా చేసిర్రు. గట్ల సాములోరి కళ్యాణోత్సవం చూసేటందుకు భక్తులు పుట్టలంగెళ్ళిన పురుగులోలిగిన తరలొచ్చిర్రు. ఇదిట్టుంటే ఇటు తిరుమల తిరుపతి కొండ మీదికి కూడా భక్తులు బాగానే గదిలొచ్చిర్రు. సాములోరి దర్శనానికి ఇరవై నాలుగు గంటల మీదనే పడుతుందట. గిట్లా ఏడ చూసినా భక్తులు బగ్గ గదిలొస్తున్నారు, దేవుళ్ళను కొలుసుకుంటున్నారు, దర్శనాలు చేసుకుంటున్నారు, మొక్కులు పెట్టుకుంటున్నారు, కోరిన కోరికలు తీర్చాలని ఏడుకుంటున్నారు.